ప్రభుత్వం, గత శాసనసభ్యుడు గ్రామాల్లో పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇవ్వలేనటువంటి చవటలు, వెధవలు పంచాయతీ సర్పంచ్గా సర్పంచ్ అకౌంట్లో కానీ సెక్రటరీ దగ్గర కానీ ఒక్క రూపాయి నిధులు పెట్టకుండా పంచాయతీల్ని గాలి కొదిలేయడం, తాగునీటి విషయంలో నిర్లక్ష్యం వహించడం, శ్రీరామరెడ్డి తాగునీటి ప్రాజెక్టుకి దాదాపు సంవత్సరానికి మూడున్నర కోటి రూపాయలు ప్రభుత్వం టెండర్లకు పిలిస్తే కాంట్రాక్టర్లతో కుమ్మక్కై ఎక్కడా కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా పగిలిపోయినటువంటి పైప్ లైన్ల దగ్గర నుంచి వృధాగా మురికి నీరు మళ్ళీ అదే పైప్ లైన్లో వస్తాన్నా కూడా పట్టించుకోకుండా వదిలేయడం. గత ప్రభుత్వంలో నారా లోకేష్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చెత్తని సేకరించి సంపద సృష్టించే విధంగా చెత్త కేంద్రాలని డబ్బులు పెట్టి ఏర్పాటు చేసి గ్రామాల్లో శుభ్రత పరిశుభ్రత కోసం చెత్తను సేకరించి ఒక చోట చెత్త కేంద్రాల్లో పెట్టి అక్కడి నుంచి సంపద సృష్టించే విధంగా చేస్తే అవి కూడా నిర్వీర్యం చేసి మీరు చేసినటువంటి పాపాలని, మీరు చేసినటువంటి తప్పుల్ని, మీ చేతగానితనాన్ని ఐదు సంవత్సరాల్లో ఏం పీకలేక రెండు నెలల్లో మా మీద పడి ఏడ్చేటువంటి పత్రిక సాక్షి పత్రిక. నేను చెప్తాను ఈ సందర్భంగా, అతను రాసిన రాత రెండు సందర్భాల్లో రాశాడు. ఒకటి, తెలుగుదేశం పార్టీలో ఇక్కడ గ్రూపులు ఉన్నాయి, అసలు నామినేటెడ్ పదవుల కోసం ఎవడాయనకి చెప్పింది ఇక్కడ గ్రూపులు ఉన్నాయని? ఇక్కడ ఉన్నది ఒకటే గ్రూపు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో చేసేటువంటి పని, పార్టీ నాయకులం, కార్యకర్తలం. నియోజకవర్గానికి వస్తే గుండుమల తిప్పేస్వామి గారు, ఎంఎస్ రాజు, నాయకులు, కార్యకర్తలు. ఎక్కడున్న వర్గాలు నీ ఇష్టానికి మా పార్టీలో చేరికలు పెట్టే విధంగా నిన్నటి సందర్భాన్ని ఉపయోగించి నాన్ లోకల్ లోకల్ ఎన్నికల ముందు ఏదైతే వాగారో, ఏదైతే ఏడ్చారో, ఏదైతే మీరు మొత్తుకున్నారో ప్రజలు ఇక్కడ ప్రజలు వినలేదు. నాన్ లోకల్ని గెలిపించిన దానికి ఫీల్ అవుతారా? ఈ సందర్భంగా సాక్షి పత్రిక యాజమాన్యానికి సవాల్ విసురుతా ఉన్నా, మీ పదకొండు మంది ఎమ్మెల్యేల పనితీరు నా పనితీరు, నేను నా నియోజకవర్గంలో ఉన్న రోజులు, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న రోజులు, నేను నా నియోజకవర్గంలో చేసిన కార్యక్రమాలు, నేను ప్రజలతో ఉన్నటువంటి సమయం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను చేసిన పని, నేను ఇక్కడున్న రోజులు, మీ పదకొండు మందిలో ఒక్కరు నాకన్నా ఒక్క గంట ఎక్కువ ఉన్నా నేను నా ఎమ్మెల్యే పదవికి రిజైన్ చేస్తా, కాకపోతే మీ సాక్షి పత్రిక పేపర్ మూసుకుంటారా అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ విసురుతాను. పేపర్ ఉంది కదా అని ఇష్టానుసారం రాసి మీ పైత్యాన్ని ప్రజల ముందు ప్రజల మీద రుద్దాలని చూస్తే పేపర్ మడిచి జోబులో పెడతా. తమాషాలు చేస్తా ఉన్నారా? ఇష్టానుసారం ప్రజల ఆరోగ్యాన్ని, ప్రజల అనారోగ్యంతో ఇబ్బందులు పడతా అంటే మీకు రాజకీయాలు కావాల్సి వచ్చినాయా?
ఎమ్మెల్యేగా నేను గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు నా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉన్నా, ప్రతి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తా ఉన్నా. ఐదు సంవత్సరాల్లో మీరు ఏమి పీకలేని దాన్ని పీకి చూపిస్తా ఉన్నా. ఇంకొకసారి చెప్తే పేపర్ మనిషి జోబులో పడతారా కొడకల్లారా? నేను తమాషాలు చేస్తా ఉన్నారా? నేను నీ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నేను రాజులాగా, నా పేరు రాజు, రాజును కాదు, నేను మంచి వ్యక్తిగా నా ప్రజల కోసం నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. శత్రువులు ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా ఎంఎస్ రాజును చూస్తారని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ప్రజలు వాపోతా ఉన్నారా? ఐదు సంవత్సరాలు మీరు చేసింది ఏముంది? రెండు నెలల్లో మేము ఏం చేసామో చేసి చూపిస్తాం. వస్తారా బహిరంగ చర్చకు? ఇష్టానుసారంగా పేపర్ ఉంది కదా అని ఇష్టానుసారం రాస్తే మనిషి జోబులో పెడతా. మళ్ళీ ఒకసారి చెప్తాను, తమాషాలు చేస్తా ఉన్నారా? మీ పైత్యాన్ని ప్రజల మీద రుద్దుతా ఉన్నారా? గెలిచిన రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని గ్రామాలు తిరిగినాం, ఎన్ని మండ అన్ని మండలాలు సర్వసభ సమావేశాలు అటెండ్ అయినాం. ఎక్కడైతే అభివృద్ధి ఆగిపోయిందో అక్కడి నుంచి మొదలు పెట్టినాం. గత మీ ఎమ్మెల్యే లాగా ప్రతి పనికి డబ్బుల కోసమనో లేదా లెటర్ ఇస్తే డబ్బుల కోసమో ప్రజల పాలనని గాలికి వదిలేసి కేవలం ధనార్జనే ధ్యేయంగా నేను పనిచేయడంలే, బాధ్యతాయుతంగా జవాబుదారితనంతో పనిచేస్తా ఉన్నా. తమాషాలు చేస్తా ఉన్నారా? శ్రీరామరెడ్డి తాగునీటి ప్రాజెక్టుకి ప్రతి సంవత్సరానికి కోట్ల రూపాయల నిధులు మంజూరైతా ఉన్నాయి. ఎక్కడ పైప్ లైన్ లీకేజీలు కూడా పనిచేయలేదు. మీరు మీరు మాట్లాడుతూ ఉన్నారు. సిగ్గుందా అసలు? బుద్ధుందా? మనుషులేనా? ఈరోజు ఎం రాయపురం కానీ కొంకలు కానీ దౌర్భాగ్యానికి మీ చేతనంతరం కారణం. ప్రతి విలేజ్కి ఐదు లక్షల రూపాయలు, పెద్ద విలేజ్ అయితే ముప్పై లక్షలు నలభై లక్షల టెండర్తో మంచినీటి సౌకర్యం ఇవ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం జేజేఎం వర్క్స్ ఇస్తే ఒక్క చోట చేశారా? ఒక్క రూపాయి వినియోగించారా? ఎన్టీఆర్ సుజల స్రవంతి ఇరవై తొమ్మిది ప్లాంట్లుంటే కనీసం మైనర్ రిపేర్లు చేయలేకపోయినారు, సిగ్గు లేకుండా. మేము వచ్చిన తర్వాత దాదాపు ఇరవై ఇరవై ఐదు ప్లాంట్ని శుద్ధి చేసి శుద్ధి జలాలు ఇస్తాను గ్రామాల్లో. యుద్ధ ప్రాతిపదికన పనిచేస్తున్న మంచినీటి సౌకర్యం కోసం దాదాపు ముప్పై నలభై కొత్త బోర్లు వేయడం జరిగింది. మీ ఐదు సంవత్సరాలు ఎన్నేసినారు? లెక్కలు తీస్తారా? రిపేర్లు చేయలేకపోయినారు. ఇష్టానుసారం రాస్తే మాత్రం చెప్తానా, నేను మౌనంగా ఉండే రకం కాదు. నా ప్రజలకు జవాబుదారితనంతో ఉంటా, నిజాయితీగా పనిచేస్తా, నా ప్రజలకు సేవకుడిగా ఉంటా. పేపర్ ఉంది కదా అని ఇష్టానుసారం రాస్తే జాగ్రత్త చెప్తా ఉన్నా.
ఎం రాయపురం కానీ, కొంకల్లు గ్రామం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, డిఎంఅండ్హెచ్ఓ గారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అందరూ కలిసి ప్రజల్ని ఏ విధంగా
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.